నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ High Court Advocate అండి. చాలామంది అడిగేది ఏంటంటే కనుక సివిల్ కేసులలో లేట్ అవుతున్నది అని చెప్పి రిపీటెడ్గా అడుగుతుంటారు. లేకంటే కనుక సార్ ఈ ఇయర్లో ఫైల్ చేసాము, ఇంతవరకు డిసైడ్ కాలేదని చెప్పి అడుగుతుంటారు. మీరు ఫర్ ఎగ్జాంపుల్కి హైకోర్టులో పెండింగ్ ఉన్నటువంటి సెకండ్ అప్పీల్స్ చూసారంటే కనుక చాలా కేసులలో మినిమం ఒక 10 ఇయర్స్ పట్టిన కేసులో ఎక్కువ వరకు ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఫస్ట్ అప్పీల్ వరకు వచ్చి దాని తర్వాత సెకండ్ అప్పీల్కి వచ్చేటప్పటికి ఇంత టైం కన్జంప్షన్ అవుతుండే అవకాశాలు చాలా ఎక్కువగా చూస్తుంటాం. కాకపోతే ఏంటంటే కనుక వ్యవస్థలో ఎటువంటి పొరపాట్లు ఉన్నాయని చెప్పి మనం చెప్పేది కాదు. ఎందుకంటే మనం ఆ పొరపాట్లు దిద్దేదానికి మనకు చేతకానప్పుడు మనము పొరపాటు ఎత్తి చూపించడం అనేది కూడా నాకు ఇష్టమైన విషయం కాదు అది. కాబట్టి మీరు తెలుసుకుని సద్వినియోగం చేసుకోవాలి. మనం దిద్దే స్థాయిలో మనం లేనప్పుడు వ్యవస్థలో ఉండే లోపాలను మనం ఎత్తి చూపించడం అనేది మన యొక్క ధర్మం కాదు. కాబట్టి ఏంటంటే అది లోపం కాదు, అది అందరికీ వచ్చేది. వ్యవస్థలో ఒక్క రోజు నుంచి వచ్చిన ఇష్యూస్ కాదు కదా, అవి ఎప్పటి నుంచో వస్తున్నాయి. వాటిపైన షార్ట్అవుట్ చేసేదానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, అది వేరే విషయం. ఒకటి ఏంటంటే కనుక మీరు అటువంటి జాప్యం జరగకుండా ఉండాలంటే కనుక మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక సివిల్ లిటిగేషన్స్ విషయాల్లో మీరు ఏదైనా సరే అమ్మకం కానీ, లేకంటే కొనడం కానీ, లేకంటే కనుక లీజుకి ఇవ్వడం కానీ, లీజుకి ఇచ్చిన తర్వాత ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, లీజ్ రెన్యువల్ గురించి కానీ, ఇంకోటి కానీ, లేకంటే కనుక మోర్ట్గేజ్ సంబంధించింది కానీ, లేకంటే కనుక మీరు తాకా పెట్టినప్పుడు, తనఖా పెట్టినప్పుడు ఆ తనఖా తర్వాత మీరు దాన్ని ఎప్పుడు రిలీజ్ చేయించుకోవాలి, లేకంటే కనుక మీరు తనఖా ఇచ్చినప్పుడు ఆ ఏదైనా ప్రాపర్టీని మీరు తనఖా పెట్టి డబ్బులు ఇచ్చినప్పుడు ఆ ప్రాపర్టీని మీరు వాళ్ళ డాక్యుమెంట్స్ మీ దగ్గర పెట్టుకొని మీరు వాళ్ళ డబ్బులు ఇచ్చినప్పుడు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలనేది లీగల్గా అవేర్నెస్ ఉంటే కనుక ఏమవుతుందంటే అది కేసు వరకు పోకుండా ఫ్యూచర్లో ఇది కన్వర్ట్ అయ్యి Civil case కింద కన్వర్ట్ అయిపోయి రేపు పొద్దున్న లిటిగేషన్ ప్రొలాంగ్ అవుతుందని చెప్పి మీకు ఆ భయం ఉంటే కనుక ముందే మీరు ఆ ప్రికాషన్ తీసుకొని లీగల్గా ఒక అవేర్నెస్తో ఉండి సంబంధిత సివిల్ లాయర్లు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కనుక మీరు ఎప్పుడూ జమకకుండా ఖచ్చితంగా లీగల్ అడ్వైస్ తీసుకునేటప్పుడు 10 రూపాయలు ఫీజు ఇచ్చైనా సరే మీరు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈరోజు మీరు పెట్టిన ఒక 2,000 కానీ, ఒక 5,000 కానీ, 10,000 కానీ లీగల్ కన్సల్టెన్సీ కింద మంచి అడ్వకేట్స్ దగ్గర మీరు కాంటాక్ట్ అయ్యి ఉండడం వల్ల ఏమవుతుందంటే ఫ్యూచర్లో మీరు లక్షల రూపాయలు వెచ్చించి సివిల్ లిటిగేషన్స్లో ఎక్కువ కాలము జాప్యమయ్యే విధంగా మీరు తిరగవలసిన అవసరాలు పడవు. కాబట్టి ఇది చాలా సివిల్ ఎక్కువ భూములు ఉన్న వాళ్ళు కానీ, లేకంటే సివిల్ లిటిగేషన్ సంబంధించి ఇన్వాల్వ్మెంట్ అయ్యే వాళ్ళు కానీ ఇటువంటి విషయాలు తెలుసుకోవడం వల్ల, సద్వినియోగం చేసుకోవడం వల్ల ఫ్యూచర్లో మీకు ఆ కాంప్లికేషన్స్ నుంచి మీరు తొందరగా బయట వచ్చే అవకాశాలు ఉంటాయి. లేదనుకోండి అదర్ సైడ్ మీకు ఒకవేళ లిటిగేషన్